Hi friends, welcome to V S creative ideas. ఈరోజు ఈ వీడియోలో మనం క్రాస్ పీసెస్ కట్ చేసుకోవడానికి క్లాత్ వేస్ట్ చేసుకోకుండా ఎలా కట్ చేయాలో చూద్దామండి. ఫోల్డింగ్ అనేది సమోసా ఫోల్డింగ్ లాగా చేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ నేను ఆల్రెడీ కట్ చేసిన పీస్ ఉందన్నమాట, క్రాస్గా కట్ చేసింది. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది ట్రయాంగిల్ షేప్లో సమోసా షేప్లో ఉందన్నమాట. అయితే ఈ క్లాత్ను కూడా మళ్ళీ ఇలా కట్ చేసి వేస్ట్ అవ్వకుండా ఉంటుందని ఫస్ట్ అయితే ఇలాగా క్రాస్గా ఫోల్డ్ చేసేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఈ క్లాత్ని ఇలాగ మడత పెట్టేసుకుంటున్నానండి. మనకి piping కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. మనకి ఒకటే గుర్తుపెట్టుకోవాలండి, క్లాత్ అనేది క్రాస్గా వచ్చేలా చూసుకోవాలన్నమాట. ఇది మనం ఎంత వీడియోస్ చూసినా కానీ అంత గుర్తుండదనమాట. మనం ట్రై చేస్తే వస్తూ ఉంటుంది. క్లాత్ అనేది క్రాస్గా వచ్చేలా చూసుకోవాలన్నమాట. మనం ఫోల్డింగ్ ఎటు వేసినా కానీ క్లాత్ అనేది క్రాస్గా రావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో ఆల్రెడీ piping కోసం కట్ చేసిన క్లాత్ ఉంది. ఆ క్లాత్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని మళ్ళీ మిగిలిన ఎడ్జెస్ అన్నీ కూడా ఇలాగా స్క్వేర్ షేప్ వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా చిన్న మడత ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ ఇలా ఫోల్డింగ్ చేసుకుని మనం దూరం కుట్టు పెట్టేసుకుని సెంటర్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి క్లాత్ జరిగిపోకుండా ఉంటుంది. అలాగే మనం piping కట్ చేసుకోవడానికి piping కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ ఎడ్జెస్ అనేవి ఉన్నావు కదా, ఈ ఎడ్జెస్ దగ్గర అయితే నేను ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసేసి ఇంకా piping కోసం ఒక ఇంచున్నర ఇంచు పావు వెడల్పుతో క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి క్లాత్ మనం ఇలాగ క్రాస్ పీసులు కట్ చేసుకుని పెట్టేసుకుంటే క్లాత్ పోగులు వచ్చేసి పాడైపోతూ ఉంటుంది కదా. మనం ప్రతిసారి క్లాత్ స్ట్రైట్గా కట్ చేసుకుని ఫోల్డింగ్ వేసుకుని ఇలాగ తిప్పలు పడకుండా ఈజీగా ఈ ఫోల్డింగ్ క్రాస్ ఫోల్డింగ్ పెట్టేసుకుని ఒక స్టిచ్ వేసేసుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు ఈజీగా క్లాత్లోంచి కావాల్సిన క్రాస్ పీసులు కట్ చేసుకుని స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలాగ ఇది ఇది కూడా ఆల్రెడీ వన్ సైడ్ నుంచి క్రాసులు కట్ చేసేసానండి. ఇంకా ఇంకొక సైడు ట్రయాంగిల్ షేప్లో ఉంది కదా, దాన్ని కూడా ఇలా క్రాస్ వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని మళ్ళీ దీన్ని ఇలాగ సెంటర్కి చిన్న ఫోల్డింగ్ వచ్చే విధంగా కార్నర్స్ని ఫోల్డింగ్ చేసేసుకుంటున్నాను. మనకి ఎక్కువగా యూజ్ అయ్యే కలర్స్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకుని పెట్టేసుకున్నామంటే మనకి పని అనేది ఈజీ అవుతుందండి. మనకి ఎక్కువగా gold colour, light gold colour, silver colour ఇవే ఎక్కువగా యూజ్ అవుతాయి కదా. అందుకని ఈ క్లాత్ని కొంచెం వన్ మీటర్ టూ మీటర్ అలా తెచ్చుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకుని చిన్న మడత మీద దూరం కుట్టు పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకుని నీట్గా సర్దేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ ఎడ్జెస్ అనేవి ఓపెన్ ఉన్నాయి కాబట్టి ఈ క్లాత్ని స్ట్రైట్గా కట్ చేసేస్తున్నాను. ఈ క్లాత్ని ట్రై స్ట్రైట్గా కట్ చేసేసుకుని ఇక్కడ ఇవి చూసారు కదా, హెచ్చు తగ్గులు ఎలా ఉన్నాయి, ఇది కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి క్లాత్ని మనకు కావాల్సినంత వెడల్పు ఒక ఇంచున్నర ఇంచు పావు వెడల్పుతో కట్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, క్లాత్ అనేది ఫోల్డింగ్ చాలా పెద్దగా వచ్చింది. మనకి ఈ టూ పీసెస్ బ్లౌజ్కి అయితే యూజ్ అవుతాయి. మనం ఇంకా రెండు మీటర్ల క్లాత్ అలా తీసుకున్నామంటే కనుక ఇంకా పెద్ద ఫోల్డింగ్ వస్తుంది. ఒక పీస్ తోటి బ్లౌజ్ మొత్తం కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఈ క్లాత్స్ అనేవి రెండు జాయింట్స్ని జాయిన్ చేసేసుకోవాలి. మనం స్టిచ్ వేసుకుని కూడా జా piping అనేది రెడీ చేసుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ప్రస్తుతానికి నా దగ్గర క్లాత్ అనేది ఇదే ఉందన్నమాట. అందుకని క్లాత్ వేస్ట్ కాకుండా స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ మొత్తం క్రాస్ పీస్లు అయితే జాయిన్ చేసుకున్నాను. జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు piping థ్రెడ్ తీసుకుని క్లాత్కి సెంటర్లో పెట్టేసుకుని వన్ సైడ్ నుంచి స్టిచ్ చేస్తుందండి. సెంటర్ కాకుండా కొంచెం సైడ్కి ఒక పాదం వెడల్పు క్లాత్ అనేది ఒక పావించు ఉండే విధంగా పెట్టుకుని piping థ్రెడ్ పక్కన స్టిచ్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్ వేసుకోవడం వల్ల దీన్ని మనం ఇన్విజిబుల్ piping కింద యూజ్ చేసుకోవచ్చు, అలాగే నార్మల్ piping కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సెంటర్కి స్టిచ్ చేసామంటే ఇన్విజిబుల్ piping వేసుకోవడానికి మాత్రమే యూజ్ అవుతుంది. ఇలా ఒక ఒక కార్నర్కి స్టిచ్ చేసుకున్నామంటే కనుక దీన్ని ఇన్విజిబుల్ piping కింద యూజ్ చేసుకోవచ్చు, అలాగే నార్మల్ piping కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ హ్యాండ్స్కి ఇన్విజిబుల్ piping వేస్తున్నాను. అందుకని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకుని పావించు ఖర్చు అయితే ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకున్నాను. ఇక్కడ ఈ హ్యాండ్స్కి కట్ వర్క్ వచ్చింది కదా, ఈ కట్ వర్క్ వచ్చిన దగ్గర ఫినిషింగ్ అనేది బాగాలేదండి. థ్రెడ్స్ అనేవి బయటకు వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. అందుకని నేను ఇక్కడ నార్మల్గా స్ట్రైట్గానే స్టిచ్ చేసేస్తున్నాను. ఈ బ్లౌజ్ నాదే అనమాట. లేదు కస్టమర్ ఇలాగా ఉన్నా పర్వాలేదు, మాకు కట్ వర్కే కావాలంటే కనుక కట్ వర్క్ ఉంచేసి స్టిచ్ చేసేదాన్ని. ఇంక ఇది నా బ్లౌజే కాబట్టి నాకు ఇదైతే నచ్చలేదనమాట, ఫినిషింగ్ నచ్చలేదు. నాకైతే కట్ వర్క్ అయితే నాకు కూడా చాలా ఇష్టం. అయితే ఫినిషింగ్ చివరి ఎడ్జ్లో అనేది బాగోలేదనమాట. అందుకని ఇలాగ piping వేసేసి స్ట్రైట్గా piping వేసేసి అయితే స్టిచ్ చేసేస్తున్నాను. ఇక్కడ ఒరిజినల్ పైకి ఉండేలా పెట్టేసుకుని మధ్యలో piping cloth పెట్టి పైన లైనింగ్ అయితే పెట్టేసి ఇలాగ piping థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ వేసేసుకోవాలి. ఒకే స్టిచ్తో మూడు అయితే జాయిన్ చేసేసానండి. ఇలా జాయిన్ చేసేసిన తర్వాత లైనింగ్ లైనింగ్ని ఇలా లోపల వైపు పెట్టేసుకుని పాదం వెడల్పు ఉండేలాగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నామంటే మనకి ఇన్విజిబుల్ థ్రెడ్ piping అనేది రెడీ అవుతుంది. ఇలా స్టిచ్ చేసేసుకుని చుట్టూ కూడా లైనింగ్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చాలా ఈజీగా హ్యాండ్స్కి ఇన్విజిబుల్ piping అనేది వేసుకోవచ్చు అనమాట. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే చుట్టూ హ్యాండ్స్కి కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్లౌజ్కి ఇక్కడ సైడ్ జాయింట్స్ అనేవి వచ్చాయి కదా, ఆ జాయింట్స్ కూడా వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ బ్లౌజ్కి వచ్చేసి పాట్ నెక్ అనమాట. పాట్ నెక్ కూడా నేను ఈ విధంగా రెడీ చేసిన పైపింగే వేస్తానండి. అయితే వీడియోలో ఎంత ఎక్కువైపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో అయితే వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇక్కడ చూసారు కదా మనకి ఎంత నీట్గా piping వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.